Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో 1 kg చికెన్తో టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. నా వీడియోస్ను కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా మసాలా కలుపుకొని మ్యారినేట్ చేసి చికెన్ ఫ్రై చేయండి. చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఈ చికెన్ ఫ్రై వస్తుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి నేను 1 కిలో చికెన్ని తీసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. చికెన్ ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చికెన్ ఫ్రైకి మసాలాలు వేసి కలుపుతున్నాను. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా మొత్తం కూడా కంప్లీట్గా చూడండి. చికెన్లో 1 స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ను వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. మీరు మీ స్పైసీని బట్టి వేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు బాగా పట్టేలా ఇలా చేతితో బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లోకి కొద్దిగా పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకొని పెరుగు బాగా కలిసేలా చికెన్ను మరొకసారి బాగా కలపండి. పెరుగు మొత్తాన్ని కూడా ఇలా చికెన్ ముక్కలకు బాగా పట్టించి అలాగే 1 స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ను వేసుకొని చికెన్ను మరొకసారి బాగా కలిపి అరగంట పాటు చికెన్ను మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేయడానికి టైం లేని వాళ్ళు వెంటనే అయినా చేసుకోవచ్చు. నేను అరగంట పాటు చికెన్ను మ్యారినేట్ చేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఇలా బాగా మ్యారినేట్ అయ్యింది. మనం వేసుకున్న మసాలాన్ని చికెన్ ముక్కలకు బాగా పట్టాయి. ఇలా రెడీ చేసుకున్న చికెన్ను ఫ్రై చేసుకుందాం. చికెన్ను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. మనం చికెన్లో ఆల్రెడీ 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి.
ఆనియన్స్ను స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ను వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ అయ్యాక మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఇలా ఆయిల్లో వేసుకొని స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ను ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ను 15 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి చికెన్ ముక్కల నుంచి ఇలా వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం దగ్గర పడే వరకు మరి కొద్దిసేపు చికెన్ను మగ్గించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మగ్గిపోయాక మనం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకుంటే చికెన్ ఇంకా స్పైసీగా రెడీ అవుతుంది. చికెన్ బాగా మగ్గిన కొద్దిసేపటి తర్వాత పచ్చి కరివేపాకును వేసుకోవాలి. పచ్చి కరివేపాకును అందరూ ఫస్ట్లో స్టార్టింగ్లోనే ఆయిల్లో వేసుకుంటారు. కానీ ఈ చికెన్ ఫ్రైలో పచ్చి కరివేపాకును ఇలా లాస్ట్లో వేసుకోండి. కరివేపాకు టేస్ట్ చికెన్కు పట్టి చికెన్ ఇంకా టేస్టీగా రెడీ అవుతుంది.
చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, గరం మసాలాను వేసుకుని ఒక్కసారి అలా కలిపి స్టవ్ను ఆఫ్ చేసుకుంటే మన tasty and spicy chicken fry ready అయ్యింది. ఈ చికెన్ ఫ్రైని చపాతీలో అయినా, రోటీలోకైనా, పలావ్లోకైనా, ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి. ఈ చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అన్నంలోకి అయితే ఈ చికెన్ ఫ్రైని సైడ్ డిష్గా పెట్టుకుని తినండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేసిన చికెన్ ఫ్రై మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.